నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి constipation. constipation అనగానే దాంతోపాటు వచ్చే ఇండైజెషన్. ఎందుకంటే ఇవన్నీ ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, constipation ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి రిలేటెడే ఉంటాయి కాబట్టి వాటి గురించి తెలుసుకుందాం. అసలు constipation అంటే ఏంటి? దాన్ని మలబద్ధత అంటాం. అంటే పేరులోనే ఉంది, మలం వెళ్ళడానికి కూడా మన బాడీ బద్ధత అంటే చాలా లేజీగా అయిపోవడాన్ని, అంటే రోజు జరిగే న్యాచురల్ కార్యక్రమానికి కూడా చాలా బాడీ సహకరించకపోవడాన్ని మలబద్ధత అంటాం. అసలు దీన్ని సైంటిఫిక్గా చూసుకుంటే ఒక మనిషి 4 రోజులు కానీ 5 రోజులు కానీ మోషన్ పాస్ చేయకపోవటంనే దాన్నే మనం ఒక డెఫినేషన్గా constipation అంటాం. అంతేకాని ఒక రోజు 2 రోజులు వెళ్ళకపోతే దాన్ని వెంటనే అనలేము. మరి కనీసం వారంలో 2-3 సార్లు వెళ్తే ఎంతో కొంత బెటర్. కానీ దానికన్నా అసలు వెళ్ళట్లేదు, 4 డేస్ అయినా 5 డేస్ అయినా అవ్వట్లేదు అంటే మాత్రం ఇది కాన్స్టిపేషన్గా కన్సిడర్ చేస్తాం. అయితే మీరు కారణాలు చూసుకుంటే కాన్స్టిపేషన్కి ముందుగా ఫుడ్ ఇండైజెషన్ గురించి తెలుసుకోవాల్సి వస్తుంది. ఇండైజెషన్ అంటేనే చూడండి, డైజెషన్ అంటే మనం తీసుకునే ఫుడ్ మన జీవక్రియలు అంటే మన బైల్, పైత్యరసము, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఇవన్నీ అబ్జర్వ్ చేసి దాన్ని డైజెషన్ చేస్తుంది. అంటే బాడీకి కావాల్సినట్టు ఉపయోగించుకొని మిగతాది అంతా కూడా వేస్ట్ మెటీరియల్, శరీరానికి ఇంకా ఏది అవసరం లేదో అది పెద్ద పేగుల్లో, చిన్న పేగుల నుంచి పెద్ద పేగుల్లో వచ్చి మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. ఇది డైజెషన్ ప్రాసెస్ అంటాం. మరి ఇండైజెషన్ ప్రాసెస్ అంటే దీని విరుద్ధంగా తీసుకునే ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకుండా శరీరంలోనే ఉండిపోవటం వల్ల ఇది మనం చూస్తాం. శరీరంలో మరి ఉండాల్సిన ఫుడ్ 3 రోజులు 4 రోజుల కన్నా ఎక్కువ ఉండిపోతే అది పులిసిపోవడం, మనం బయట చూస్తే పులిసిపోవడం అంటాము, మురికిలాగా అయిపోతుంది. అది సేమ్ థింగ్, ఆ మురికి అంతా శరీరంలో ఉండిపోతుంది. మరి ఉన్న మురికి అంతా ఆ ఫుడ్ దానికి ఉండాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ 4-5 రోజులు అలానే ఉండిపోతే ఆ మురికి అనేది అలా ఉండదు. దానివల్ల టాక్సిన్స్ అనేది వ్యాధికి కారణమైన అనేక హేతుల్ని, అనేక కారణాలని తీసుకొస్తుంది. దీనివల్ల బాడీలో ఉండే గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా అంతా దెబ్బతిని బ్యాక్టీరియం కూడా అగ్నెస్ట్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ చాలా కేసెస్లో ఇంటెస్టైన్స్ ఇన్ఫ్లమేషన్, డైవర్టికులైటిస్ అంటారు, అల్సరేటివ్ కొలైటిస్ అంటారు. అంటే దానివల్ల పులిసిపోవటం, బాడీలో ఉండటం వల్ల ఆ గ్యాసెస్ వచ్చి పైకి ఎగదన్నడము, మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, వీటన్నిటి వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ రావటము, కొన్ని సందర్భాల్లో ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ కూడా ఈ ఇండైజెషన్ వల్లే వస్తూ ఉంటుంది. కాకపోతే దాంట్లో యాంగ్జైటీ, కొంచెం యాంగ్జైటీవి, స్ట్రెస్ఫుల్ కండిషన్స్ కూడా యాడ్ అవుతుంటాయి కాబట్టి ఒక్కొక్కటి ఉంటుంది. ఎందుకంటే గట్ సరిగ్గా లేకుండా మోషన్ సరిగ్గా పాస్ అవ్వకపోతే మనిషి ఆలోచనలు కూడా చాలా ఇబ్బందిగా, అంటే మోషన్ అవుతుందో తెలీదు, చాలా ఇబ్బందిగా ఎప్పుడు గ్యాస్ట్రిక్గా ఉబ్బినట్టు బ్లోటింగ్గానే ఉంటుంది. అండ్ కొన్నిసార్లు తేన్పులు పైకి ఎగదనడం వల్ల ఛాతీలో మంట, దాన్నే అల్సర్ కూడా అంటాం. ఛాతీలో మంట, గొంతులో మంట కూడా చూస్తుంటాము. దీనివల్ల థ్రోట్ పెయిన్ కూడా చూస్తుంటాం. అయితే ఇవన్నీ ఏదైనా ఈ ముందు వీటన్నిటికీ మనం చూడాల్సింది ఏంటి, నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ఆయుర్వేదంలో మనిషి హెల్తీగా ఉన్నాడా లేదా చూడటానికి మేము 3 చూస్తాం. ఒకటి నిద్ర సరిగ్గా ఉందా, ఆకలి సరిగ్గా ఉందా, మోషన్ సరిగ్గా ఉందా అని చూస్తాం. ఇక్కడ మోషన్ మనిషి సరిగ్గా పాస్ చేయకపోతే ఆకలి అనేది ఉండదు. ఒకవేళ ఆకలి ఉన్నా అది హైపర్గా ఉంటుంది, ఏదో తినేయాలి తినేయాలని ఉంటుంది తప్ప ప్రాపర్ గుడ్ కండిషన్లో ఉండదు. ఇవన్నీ ఉండడం వల్ల ఆలోచనలు, వాటి మానసిక ఆందోళన వల్ల నిద్ర కూడా సరిగ్గా ఉండదు, డిస్టర్బ్ అవుతుంటుంది. సో అందుకని ఏం చేయాలి, ఫస్ట్ మోషన్ రెగ్యులర్ అవ్వడానికి మనం ఏదో ఆ రోజుకి ఆ రోజు చేసుకునే ట్యాబ్లెట్ కాదు, ఆయుర్వేద కూడా అలాంటి సజెస్ట్ చేయదు. ఏదైతే ఉందో దీన్ని ప్రాపర్గా మెటబాలిజంగా మన ఇంటెస్టైన్స్కి మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తూ ఇమ్యూనిటీని పెంచి గట్ హెల్త్ని పెంచుకుంటూ మన బాడీ క్లీన్స్ చేసుకునే పద్ధతి వీరేచన క్రియ అంటాం. అంటే మీరు తీసుకునే డైట్ అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఎలా సాఫ్ట్గా ఉండాలి? హై ఫైబర్ మనకి శరీరంలో ఏం చేస్తుంది, హై ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ స్టూల్ ఫార్మేషన్ని ఫ్లష్ అవుట్ చేస్తుంది. మన హై ఫైబర్ ఉన్న ఫుడ్స్ ఏంటి అందరికి తెలిసింది, fruits, vegetables, greeny leaf vegetables. ఫ్రూట్స్లలో కూడా జామ పండు, అరటి పండు ఇలాంటివి, దానిమ్మ ఇలాంటివి అంటాము. అలానే ఆకుకూరలు, అన్ని ఆకుకూరలు హెల్ప్ అవుతాయి. ఇంకో మంచి ఫ్రూట్ వచ్చేసి ప్రూన్స్ అంటాం. ఇది డ్రై ఫ్రూట్స్లో ప్రూన్స్, ఆల్బుకారా, డ్రైడ్ ఆల్బుకారా. ఇది వారంలో 1, 2, 3, 4 తిన్నా చాలు, బాడీలో క్లిన్స్ అవుతూ ఉంటుంది. ఇది మంచిగా మీరు ట్రై చేయొచ్చు. అలానే 5 మిల్లెట్స్ అంటాం. మన డైట్లో మనం తీసుకునే 3, 4 మన డైట్లో మీల్స్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ మిల్లెట్స్ యాడ్ చేయడం వల్ల ఈ మిల్లెట్స్లో హై ఫైబర్ ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మోషన్ అనేది హార్డ్గా అవ్వకుండా ఇంటెస్టైన్స్ నుంచి క్లీన్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అలానే ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మానసికంగా ఎంత మనం యాక్టివ్గా మంచిగా ఉన్నా ఫిజికల్గా కూడా అంతే ఉండాలి. ఇవన్నిటితో పాటు గృహ వైద్యాలైన సింపుల్ చిట్కాలు, మన బొడ్డు దగ్గర నుంచి బొడ్డులో ఆముదం ఆయిల్ అంటాం. ఆముదం మనకు దొరుకుతుంది ఎక్కడైనా. ఒక 2 నుంచి 4 చుక్కలు రాత్రిపూట పడుకునేటప్పుడు బొడ్డులో వేయటం వల్ల, ఎందుకు బొడ్డులో మనం లోపల నుంచి తీసుకోవడం కన్నా బొడ్డులో వేయటం వల్ల అక్కడ ఉండే హై సెన్సిటివ్ నర్వ్స్ అనేవి చాలా మంచిగా అబ్జర్వ్ చేసుకొని ఈ సర్క్యులేషన్ అక్కడ ఏదైతే ఉంటుందో ఇంటెస్టైన్స్లో కొంచెం వాటిని స్టిమ్యులేట్ చేయడం హెల్ప్ అవుతుంది. అలానే ఎస్పెషల్లీ ఈ కాన్స్టిపేషన్కి ఆయుర్వేదంలో వీరేచన క్రియ అంటాం. మనము నేను చెప్పినట్టు సాత్విక ఆహారంతో పాటు డైట్ని రెగ్యులర్గా 3 to 4 times తినటం వల్ల మెటబాలిజం కరెక్టే ఉంటుంది. వీటన్నిటి వల్ల కానప్పుడు ఆయుర్వేద చికిత్సల్లో మేము ఘృతపానం, కొన్ని మందుల్ని నెయ్యిలో వేసి తాగించి ఒక 8-9 రోజులు తాగించిన తర్వాత వీరేచన ద్రవ్యం ఇవ్వటం వల్ల ఇంటెస్టైన్స్లో ఆల్రెడీ పేర్కొన్నాయని ఫస్ట్ క్లీన్ అవుతుంది. తర్వాత మంచి ఔషధాలు చిరువిల్వాది కషాయం కానీ, అదే మనం మీరు ఇంట్లో చేసుకోవాలంటే మనకి బిల్వపత్రం, సారీ బిల్వ ఫలం అంటాము, మారేడు ఫలం. దీన్ని ఒక వారం 10 రోజులు ఎండలో పెట్టి ఎండబెట్టి దాని పౌడర్ తీసుకోవడము, త్రిఫలా చూర్ణము కొంచెం నీళ్ళలో కలిపి తీసుకోవడము, అలానే రోజు ఆవు నెయ్యి తీసుకోవడం అనేది వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఆవు నెయ్యి వాతాన్ని పైత్యాన్ని కంట్రోల్ చేస్తుంది. ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా చూస్తున్నాం కాన్స్టిపేషన్. అయితే పిల్లల్లో మనకి ఈ హరిబరి లైఫ్ స్టైల్లో మార్నింగ్ టైం వాళ్ళకి స్కూల్కి వెళ్ళే హడావిలో అసలు కొన్నిసార్లు టాయిలెట్ కూడా వెళ్ళరు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళని 1 నిమిషం 2 నిమిషాలు టాయిలెట్లో వెళ్ళి కూర్చొని రమ్మని మనం సజెస్ట్ చేయాలి. సో అప్పుడే వాళ్ళకి ఆ మూమెంట్ అనేది ఫ్రీ అవుతుంది.
అలానే నేను చెప్పినట్టు ఫ్రూట్స్తో పాటు ఆవు నెయ్యి కూడా పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కానప్పుడు ఆయుర్వేదంలో దీనికి చక్కటి పరిష్కారమైన అభయారిష్ట కానివ్వండి, చిరువిలు అది కషాయము ఇలాంటివి మేము సజెస్ట్ చేస్తుంటాము. కొంచెము వీలైతే కొన్ని తైలాలు ఉంటాయి, అవి బొడ్డు చుట్టూ అటు స్టమక్ చుట్టూ కూడా అభ్యంగనం చేయటం వల్ల అక్కడ మా పెరిస్టాల్టిక్ మూమెంట్ని ఇంక్రీజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నన్ను వచ్చి పర్సనల్గా నా క్లినిక్స్లో కలవచ్చు, లేదంటే ఆన్లైన్ కన్సల్టేషన్ చేయొచ్చు. నా నంబర్ 7658909501.